ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే శోభ సురేంద్ర మాట్లాడుకుంటూ ఉంటారు. మన అమ్మాయికి ఈ కష్టం ఎందుకు, కావాలంటే మనమే పెద్ద డబ్బింగ్ స్టూడియోని కట్టించచ్చు, ఇలా వెళ్ళడం నాకు నచ్చట్లేదు శోభ అని అంటూ ఉంటారు సురేంద్ర. ఎలాగూ ఇంటికి వచ్చారు కదా, అల్లుడు గారే కొంచెం మొండిగా ఉన్నారు, తనకు కూడా పెద్ద రెస్టారెంట్ కొనిచ్చేశామనుకో ఖచ్చితంగా డబ్బుకు ఆశపడిన వారు ఎవరు ఉండరు కదా అని అంటుంది శోభ. ఇంతలో శృతి వచ్చి, మమ్మీ డాడీ మీరు మనుషుల్ని చాలా బాగా అర్థం చేసుకున్నారు, డబ్బుతో రవిని కొనాలనుకుంటున్నారా అని అంటుంది శృతి. అది కాదు బేబీ అనగానే, మమ్మీ డాడీ ఆ రోజు ఏం జరిగిందో నాకు కొంచెం చెప్తారా అని అంటుంది శృతి. ఏ రోజు బేబీ అనగానే, ఫంక్షన్ రోజు మీనాని దొంగ అని డాడీ నువ్వు ముద్ర వేశారు కదా, బాలు కావాలనే కొట్టాడన్నారు కదా, మరి ఆ రోజు ఏం జరిగింది అన్నది నాకెందుకు చెప్పలేదు అని అంటుంది శృతి. బేబీ అవన్నీ ఎందుకు, వాళ్ళ గురించి నీకు పూర్తిగా తెలిసింది కదా, ఆ రౌడీ బాలు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తాడో తెలియదు కదా, అందుకే ఆ ఇంట్లో నువ్వు ఉండకుండా ఉండడమే మేలు అని అంటుంది. మమ్మీ అది కాదు, మీనా దొంగతనం చేయడం మీరు చూసారా అని అంటుంది. నేను చూశానమ్మా అనగానే, అంటే తను బీరువాలోండి తీసి తను తీసుకుని వెళ్ళడం చూసారా అని అంటుంది. అదేం కాదు అనేలోపు మరి దొంగ అని ఎలా ముద్ర వేస్తారు? బాలు భార్య అందరి ముందు దొంగ కాకపోయినా మీనా దొంగ అని మీరు ఎలా అంటారు అని అంటుంది. అంటే వాళ్ళు మళ్ళీ నూరిపోసారా నీకు బేబీ అనగానే, నూరిపోయలేదమ్మా, మీనా గురించి నాకు బాగా తెలుసు, బాలు కూడా ఈరోజు నాకు కళ్ళు తెరిపించాడు. మీకు ఒకటి తెలుసా, నేను మీకు డబ్బున్న కూతుర్ని, కానీ బయట వాళ్ళకి తెలియదు కదా, మా స్టూడియోలో ఈరోజు ఏం జరిగిందో తెలుసా, బాలుని నన్ను సేవ్ చేశాడు అని చెప్పి జరిగిందంతా చెప్తుంది శృతి. అంటే ఇప్పుడు ఆ బాలు మంచివాడా, అక్కడికి వెళ్తావా అనగానే, అమ్మా నేను ఇక్కడ ఉంటానని అనలేదు కదా, బాలుపై నాకు కోపం వచ్చింది, డాడీ పెద్దవారు కదా, రెస్పెక్ట్ ఇవ్వకుండా కొట్టారని, కానీ ఈరోజు నాకు దేవుడు కళ్ళకు కద్దినట్టు చెప్పాడు. ఒకటి మాత్రం నిజం, అల్లుడు కూతురు పిలుపు చేసి పండగలకి రావాలనుకోండి, అంతేగాని కావాలని గొడవలు పెట్టి ఫంక్షన్లో ఏదో చేసి కోపతాపాలు రెట్టించేలా ఉండకూడదు మమ్మీ, మీరు పెద్దవాళ్ళు, నేను చిన్నదాన్ని, కూతురు చెప్తే తల్లిదండ్రులు వినే పరిస్థితి తీసుకురావద్దు. రవి నువ్వు వస్తావా, నేనే మీ ఇంటికి వచ్చేనా అని అంటుంది. శృతి నువ్వేనా మాట్లాడుతున్నది అనగానే, నేనే రవి అని, నేనే శృతి అని అంటూ ఉంటుంది. సరే సరే వస్తున్నాలే మేడం అని చెప్పి రవి సంతోషంగా శృతిని ఇక తన ఇంటికి తీసుకుని వస్తూ ఉంటారు బైక్పై.
ఇది ఇలా ఉండగా మీనా పూలు అమ్ముతూ ఉంటుంది. బాలు వస్తారు. మీనా, నీకు విషయం తెలుసా? మనం ఆ రోజు చాలా పెద్ద ఆర్డర్ తీసుకున్నాం కదా, నాకు కారు కూడా కొనిచ్చే స్థితికి నువ్వు వచ్చేసావు కదా, ఇంకో పెద్ద ఆర్డర్ వచ్చింది అనగానే, అవునా, ఇంత ఇంత నిదానంగా చెప్తున్నారేంటి, త్వరగా త్వరగా పని ముగించుకోవాలి, అలాగే అత్తయ్యకి రిక్వెస్ట్ చేసి ఇక పూలన్నీ మళ్ళీ ఇంట్లో వాళ్ళతో కట్టించాలి అనగానే, అంత లేదు, ఇప్పుడు ఇంట్లో పూల గురించి నేను ఏమీ చెప్పటం లేదు. మన సందు చివర ఒక చిన్న కొట్టుంది, 3000 అంట, అలాగే 2 నెలలు అడ్వాన్స్ ఇవ్వాలంట. ఆ చిన్న కొట్టు ఓపెన్ చేస్తే ఇక నీకొచ్చే ఆర్డర్స్ అన్నీ ఆ కొట్టు ఇంటి అడ్రస్ అయితే మా అమ్మ విరుచుకు పడుతుంది కదా, అది చెప్పడానికే వచ్చాను అనగానే, నిజంగా మీరు చెప్తుంది కళ నిజమా అని అంటుంది. నిజం మీనా, రా నాన్నకి చెప్పాలి అని చెప్పి లోపలికి వస్తారు బాలు. నాన్న నాన్న అనగానే, ఏంట్రా బాలు అనగానే, నాన్న ఈ సందు చివర నేను చిన్న కొట్టు అద్దెకి తీసుకుంటున్నాను. అమ్మవతి ఈ పూల బండిపై తన పేరు ఉందని, ఇంటి ముందు పూలు అమ్ముతున్నామని, అలాగే ఇంట్లో పూలు కొనుక్కునేవారు అర్ధరాత్రనక అపరాత్రనక వస్తున్నారని విసుక్కుంటుంది. అందుకే అద్దెకి మీనాకి చిన్న షాప్ పెట్టిస్తున్నాను అనగానే, బాలు కంగ్రాచులేషన్, ఎందుకంటే మీరు పూల బండి పెట్టి అలాగే పెద్ద పెద్ద ఆర్డర్లు తీసుకొని ఇంకా హోల్సేల్ షాప్ పెట్టాలి అనగానే, ఇంతలో మనోజ్ అలాగే రోహిణి వస్తూ ఉంటారు. వీళ్ళే ముష్టోల్లా ఉన్నారు, వీళ్ళు కష్టపడుతూ పైకి ఎదిగిపోతారేమో, అప్పుడు ఈ బాలు నన్ను అని చెప్పి ప్రభావతి, సరే చిన్న షాపుకి వాడి హడావుడి, మీరేమో ఇది పెద్ద షాప్ అవ్వాలంటే ఇప్పుడు ఈ పూలు అమ్మడం కాదు అనగానే, హలో అలాగే అవుతుంది, నువ్వేమీ శాపనార్థాలు ఇవ్వద్దు, రేపు ఆ చిన్న షాప్కి అడ్వాన్స్ ఇచ్చి ఓపెన్ చేయబోతున్నాము, అలాగే 3 పెద్ద ఆర్డర్లు వచ్చాయి, మీనాకి అస్సలు కుదరదు, నువ్వు ఇంట్లో పని మనిషిని పెట్టించుకో అని అంటారు. ఏరా పిచ్చి పిచ్చిగా ఉందా, అసలే మనోజ్ గాడికి ఉద్యోగం లేదు, ఇక మీరేమో అనగానే, ఏంటత్తయ్యా మేమేం చేశాము, నెలకు కావలసినవన్నీ తీసుకుని ఇస్తున్నాం కదా, అలాగే ఇప్పుడు పూల బండి కాకుండా చిన్న షాప్ పెట్టాం కాబట్టి ఇంకొంచెం ఖర్చులకు కూడా డబ్బులు ఇస్తాము, మీరేమీ టెన్షన్ పడద్దు, అలాగే పని మనిషినికి డబ్బులు నేనే ఇస్తాను అని అంటుంది. అమ్మో దీనికి చాలా ఎక్కువైంది, ఖచ్చితంగా వీళ్ళు పైకొస్తారేమో, చెప్తాను చెప్తాను ఆ మనోజ్ గారి సంగతి చెప్తాను, ఆ రోహిణి పని చెప్తాను అని అనుకుంటుంది ప్రభావతి. ఇంతలో శృతి రవి వస్తారు. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ప్రభావతి అమ్మ శృతి అమ్మ రవి అనగానే, ఏంటమ్మా నేనేమైనా ఆడపిల్లనా, శృతితో కలిసి తన అత్తింటికి వెళ్ళాను, ఇప్పుడు వస్తున్నాను అని చెప్పి అంటారు. సర్లేరా అమ్మ కోపం పోయిందా మీ నాన్నకి? ఇదిగో వీడు క్షమాపణ అడుగుతాడులే అనగానే, హలో అమ్మావతి నీకెప్పుడు చెప్పాను అనగానే, ఆంటీ బాలు ఏం తప్పు చేశాడని క్షమాపణ అడగాలి, మీనా నిజంగా దొంగతనం చేసిందా ఏంటి అనగానే, అది కాదమ్మా అనేలోపు ప్రభా చిన్నపిల్లలతో నువ్వు చెప్పించుకోవద్దు, శృతి మీ అమ్మ వాళ్ళ ఇంటి నుండి ఇక్కడికి వచ్చావమ్మా కానీ అని అంటారు. అంకుల్ ఆంటీ నా గురించి మీకు తెలుసు కదా, నాకు తప్పు జరిగితే వెంటనే కోపం వస్తుంది, ఇక నిజం తెలిస్తే చాలా బాధ అనిపిస్తుంది. Meena Balu I'm so sorry అని అంటుంది. చూడు నువ్వు నా చెల్లి లాంటి దానివి, నువ్వు నాకు సారీ చెప్పొద్దు అనగానే, ఇది నా సారీ కాదు మా డాడీ సారీ అని అంటూ ఉంటుంది శృతి. అమ్మయ్య రవి శృతి కూడా వచ్చేశారు, ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది అనగానే, అవునత్తయ్య మీ అందరికీ ఇప్పుడు ఆయన బిర్యానీ తెస్తారు అనగానే, మొన్న రవి పంపించాడు కదా అక్కడే అక్కడే తీసుకురావాలి, రవి బిర్యానీ తీసుకురారా అని అంటుంది ప్రభావతి. అమ్మ నేనెప్పుడు బిర్యానీ పంపించాను అనగానే, ఒరే రవి ఆపరా, ఇప్పుడు నేను అబద్ధం చెప్పానని అమ్మావతికి తెలిసిపోయి తిన్నదంతా అనగానే, అంటే నువ్వు పంపించలేదా అని అంటుంది ప్రభావతి. లేదు లేదు, బాలు అన్నయ్య ఏదో మ్యాజిక్ చేశాడు అని అంటాడు రవి. మరి బాలు అంటే మజాకనా అని అంటారు సత్యం. తెల్లగా తెల్లవారుతుంది. ఇక మీనా షాప్ ఓపెన్ కాకముందే చక్కగా గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలనుకుంటుంది. ఇక ప్రభావతి రోహిణి దగ్గరికి వస్తుంది. అత్తయ్య నన్ను మా నాన్నని తిట్టాలనే వచ్చారా అనగానే, లేదమ్మా మీ నాన్న ఎలాగూ జైల్లో ఉన్నాడు కదా, మీరే మలేషియా వెళ్ళి ఆయన్ని జైలు నుండి బయటికి తీసుకురావాలి, అప్పుడే కదా ఆస్తిపాస్తులు ఉంటాయి అని అంటుంది. అవునత్తయ్య బాగా అర్థం చేసుకున్నారు అనగానే, సరే ఇప్పుడు బాలు మీనా చిన్న షాపు పూల షాపు పెట్టి హోల్సేల్ షాప్ దాకా ఎదుగుతారు, మరి నీ భర్తకి నువ్వేం చేస్తావు అని అంటుంది. ఇక ప్రభావతి, ఆంటీ మీరే చెప్పారు కదా మా మలేషియా వెళ్ళమని, అప్పటిదాకా మనోజ్ ఖాళీగానే ఉండాలి అనగానే, నోరుమొయ్, నీకు పార్లర్ పెట్టించింది ఎందుకు, వాణ్ణి ఖాళీగా ఉంచటానికా? పార్లర్లో మగవాళ్ళకి ఎలవలేదు కదా ఆంటీ అనగానే, లేదు ఇప్పుడు నువ్వు పార్లర్ పెట్టావు కాబట్టి దాని మీద లోన్ వస్తుంది, ఆ లోనుతో వాడికి కార్ల బిజినెస్ చిన్నదిగా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, అందుకే నీ పార్లర్ పత్రాలని నాకివ్వు, మీ నాన్న సంగతి తర్వాత అని అంటుంది. అమ్మో ఇక నేను అయిపోయినట్టే. ఆంటీ అలా అంటారేంటి, మలేషియా వెళ్తామని చెప్పాను కదా అనగానే, రోహిణి నీకేమైనా పిచ్చా, మలేషియా వెళ్ళి మీ నాన్నని జైలు నుండి విడిపించి మీ ఆస్తులు ఎప్పుడొస్తాయో నాకు అనవసరం, ఎందుకంటే ఆ ఆస్తి వస్తే మీకే కావాలి. ఇప్పుడు నా కొడుకు ఆ బాలు మీనా దగ్గర చిన్న చూపు అయిపోతాడు, అందుకే నువ్వు పార్లర్ పత్రాలు ఇస్తే నేనే స్వయంగా వెళ్ళి వాడికి కావలసిన ఉద్యోగమైనా కెనడాకైనా పంపించడం జరుగుతుంది. రేపు పత్రాలు తీసుకురా అని అంటుంది ప్రభావతి. అమ్మో ఇప్పుడు ఎలా అనుకుంటుంది రోహిణి. ఇది ఇలా ఉండగా ఇక మీనా గుడికి వెళ్తుంది. మనోజ్ కూడా నాకు ఈరోజు చాలా ఇంటర్వ్యూలు ఉన్నాయి, వెళ్తాను అమ్మా, ఎందుకంటే మీరు కెనడా వెళ్ళడానికి 15 లక్షలు ఇవ్వలేదు అనగానే మంచిది వెళ్ళిరా అని అంటుంది ప్రభావతి. ఇక రోహిణికి అంటుంది, వాడు ఉద్యోగం చూసుకుంటాడో లేదో తెలియదు రోహిణి, నువ్వు మాత్రం పత్రాలు మర్చిపోకుండా తీసుకురావాలి అని అంటుంది ప్రభావతి. సరే ఆంటీ అని చెప్పి అంటూ ఇక వెళ్ళిపోతూ ఉంటుంది రోహిణి. ఇక మనోజ్ పార్కులో కూర్చుని ఉండగానే తన ఫ్రెండ్ వస్తారు. నిన్న ఒక ఐడియా చెప్పాను కదా, అది బాగుంది కదా అనగానే, బాగుంది కానీ ఎవరైనా గుర్తుపడితే, ఎందుకంటే ఖర్చులకి డబ్బులు లేవు. నీకొక విషయం తెలుసా, ఈ రోజుల్లో ముష్టి వాళ్ళు ఒక్కొక్కరు అపర కోటీశ్వర్లు అయిపోయారు. వాళ్ళ దగ్గర బస్తాలు బస్తాలు డబ్బులున్నాయి. నువ్వు కూడా ఏదో ఒకరోజు అలాగే అవ్వచ్చు, కానీ గుర్తుపట్టకుండా ఉండాలంటే చినిగిన బట్టలు కావాలి. ఇదిగో నీకోసం నేనే చింపి తీసుకొచ్చాను అని అంటారు మనోజ్ ఫ్రెండు. అంటే ఇవి వేసుకొని గుడి ముందు కూర్చుంటే సాయంత్రానికల్లా ఒక 500 వస్తాయా అనగానే, 500 అంటావేంటి, 1000 దాకా రావచ్చు. తెల్లవారుజామున 5ంటికి వచ్చేస్తే ఇక గుడికి వచ్చేవాళ్ళే. అదే స్పెషల్ స్పెషల్ ఎంట్రీస్ ఉంటాయి కదా, శుక్రవారం పండగలు, అలాంటప్పుడు ఎంతైనా వస్తాయి అనగానే, నువ్వు డబ్బులు పెట్టుబడి లేకుండా వ్యాపారం అంటే ఏదో అనుకున్నాను, ఇదా, సరే సరే ఆ బట్టలు ఇవ్వు అని చెప్పి మనోజ్ ముష్టి వాళ్ళ బట్టల్లాగా అన్నీ చినిగిపోయిన బట్టలు వేసుకుని ఒక చిప్ప పట్టుకొని గుడి ముందు కూర్చుంటారు. ఇక అనుకుంటాడు, అమ్మయ్యా ఎలాగో ఉద్యోగం రాదు, కొన్ని రోజులు ఇలాగే గడిపేస్తాను అని చెప్పి అమ్మా అమ్మా అని గుడి ముందు అందరికీ వాళ్ళలాగే అడుక్కుంటూ ఉంటాడు. డబ్బులైతే వస్తూ ఉంటాయి. అమ్మయ్య నా ఫ్రెండ్ చెప్పింది కరెక్టే, ఇలా ఈజీగా అడుక్కుని మనీ సంపాదించచ్చు అని చెప్పి అనుకుంటారు మనోజ్. ఇక అప్పుడే మీనా వస్తుంది. గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని అక్కడున్న బెగ్గర్స్కందరికీ డబ్బులు వేస్తూ ఉంటుంది. మనోజ్ కూడా మీనాని గుర్తుపడతాడు. అమ్మో మీనా ఇంటికి గుడికొచ్చింది, ఇప్పుడు నా వేషం చూస్తే అయిపోతాను అని చెప్పి భయపడుతూ టవల్ కప్పుకుంటాడు మనోజ్. ఇక మీనా అనుమానంగా చూస్తూ ఉండగానే అక్కడ మనోజ్ కనిపిస్తాడు. ఇదేంటి ఈయన ముష్టి వేషం వేశాడు, అసలేమైంది అని చెప్పి ఇక బాలుకి ఫోన్ చేస్తుంది. విషయం చెప్పేసరికి మన మనోజ్ గాడు ఆఖరికి ముష్టెత్తుకుంటున్నాడా, ఎలా మీనా, ఇది నిజమా అబద్ధమా? అమ్మవతి గుండె ఆగిపోతుంది చెప్తే, వాణ్ణి దర్జాగా కెనడా పంపించాలనుకుంది. ఇప్పుడు అమ్మవతికి కొంచెం తెలివితేటలు వచ్చాయి కాబట్టి ఆ పార్లర్ అమ్మని మన మనోజ్ గారిని నమ్మటం లేదు. ఇప్పుడు ఇలా ఉంటే ఎలా చెప్పు అనగానే, ఏమోనండి నాకే బాధగా అనిపిస్తుంది, ఇంట్లో చెప్పితే అంతే అని అంటుంది. సర్లే వాడి దగ్గరికి వెళ్దాము అని చెప్పి ఇద్దరు మనోజ్ దగ్గరికి వస్తారు. చూసేశారా, అయిపోయాను, మీరే కదా రూపాయి సంపాదించటం లేదు, పార్కులో పల్లీలు తింటున్నాను అంటున్నావు, అందుకే ఈ వేషం వేశాను అనగానే, వేస్తే వేశావు కానీ అమ్మకి తెలిస్తే నీ నడుం విరగ్గొడుతుంది, చేతులు కాలు విరగ్గొట్టి ఇంట్లో కూర్చోపెడుతుంది అని అంటారు బాలు. ఒరే బాలు ఏం చేయనురా అనగానే, చూడు ఒకటి మాత్రం నిజం, మనం చదువుకున్నాం కాబట్టి అంత జాబే వస్తుందని ఎవ్వరూ అనుకోరు. చిన్న జాబు చేస్తూ పెద్ద జాబుకి వెళ్ళాలి, కానీ నీలా ముష్టెత్తుకోర్రా అనగానే, ఏం చేయను, 14 లక్షలు నాకు కావాలి, నువ్విస్తావా? ఈసారి నిన్ను ఎటువంటి మోసం చేయను అనగానే, ఖచ్చితంగా ఇస్తాను అంటే ఇస్తాను, కానీ నువ్వు నన్ను మోసం చేయడం కాదు, నీకు నువ్వే మోసపోయినట్టు. ఒకవేళ నేను ఇచ్చిన డబ్బులు నువ్వు కెనడా వెళ్ళకపోతే అనగానే, ఏమోరా బాలు, ఎలాగైనా రావచ్చు, కెనడా వెళ్ళాక నన్ను మోసం చేయొచ్చు, నాకు ఇలాగే బాగుంది అనగానే, ఛీ మీకేం పోయే కాలం, ఇంట్లో ఎవరైనా చూశారు అంటే బాగోదు, ముందు ఆ బట్టలు మార్చుకొని ఈ సలహా ఇచ్చిన వాడిని నాలుగు తన్ను అని అంటుంది మీనా. అదిగో అక్కడున్నాడు వాడే అనగానే ఇక వాడి వైపు చూస్తూ, ఒరే మనోజ్కి ఇలాంటి ఐడియా ఇచ్చింది నువ్వా, అదేదో నువ్వే చేయొచ్చు కదా అనగానే, నాకేం అవసరం, మా ఆవిడ చక్కగా తీసుకొస్తుంది, నేను వడ్డీకి ఇస్తాను, ఆ దాంతో అయిపోతుంది, ఇదిగో డబ్బులు ఈజీగా సంపాదించడం ఎలా అనేసరికి ఇది చూపించాను అని అంటారు మనోజ్ ఫ్రెండు. ఇది ఇలా ఉండగా రోహిణి ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చెయ్యాలి, మా అత్త ఖచ్చితంగా పార్లర్ పత్రాలు తీసుకురమ్మంటుంది, ఖచ్చితంగా వాటి గురించి తెలిస్తే నా బ్రతికే నాశనమవుతుంది, నేను మనోజ్కి ఏదో ఒకటి చెప్పాలి అని చెప్పి మనోజ్కి ఫోన్ చేస్తుంది రోహిణి. అదిగో పార్లమ్మ ఫోన్ చేస్తుంది, నువ్వు బిజీ అని చెప్పు అనగానే, లేదు లేదు, రోహిణికి ఈ విషయం తెలిస్తే తట్టుకోలేదు, ఇప్పటికే అమ్మ రోహిణిని చాలా వేధిస్తుంది, ఇప్పుడు నా గురించి కూడా రోహిణి తెలిస్తే వెళ్ళిపోతుంది అనగానే, సర్లే ఫోన్ ఎత్తి పార్లరమ్మ దగ్గరికి వెళ్ళు, పదమీనా, వీళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటే నాకు తలనొప్పి వస్తుంది అని చెప్పి మీనా బాలు వెళ్ళిపోతారు. ఇక రోహిణి మీట్ అవుతుంది మనోజ్ని. మనోజ్, ఈరోజేంటి చాలా ఫ్రెష్గా ఉన్నావు అనగానే, ఇప్పుడే కదా ఆ వేషం తీసేసి ఈ వేషం వేసుకున్నాను అని అనుకుంటారు మనోజ్. సరే మనోజ్, ఒకటి మాత్రం నిజం, నువ్వు కెనడా వెళ్ళి లక్షలు సంపాదిస్తేనే మనకి మన ఇంట్లో వాల్యూ ఉంటుంది. అత్తయ్య ఒకప్పుడు మనల్ని ఎంతో గౌరవించి మనల్ని వెనకేసుకుని వచ్చేవారు. ఇప్పుడు మాత్రం అత్తయ్య మనల్ని అస్సలు పట్టించుకోవట్లేదు. అందరి మధ్య నానా పోయిన తిట్లు తిడుతుంది. అందుకే నువ్వు ఏదైనా ఆలోచించు అనగానే, ఏం ఆలోచించాలి, బాగా ఆలోచించు మనోజ్ అనగానే, సరే రోహిణి, దొంగతనం ఒకటి చేయాలి అనగానే, ఏంటి దొంగతనమా అని అంటుంది. అవును రోహిణి, మన శృతి ఉంది కదా, తనకి తన పుట్టింటి వాళ్ళు బోల్డ్ గోల్డ్ పెట్టారు. ఆ గోల్డ్ అంతా దొంగతనం చేసి ఇక కెనడా వెళ్ళిపోయి తన గోల్డ్ తనకి కొనిచ్చేసేటట్టు డబ్బు సంపాదిస్తాను అనగానే మనోజ్ ఈ విషయం తెలిస్తే మర్యాద ఉండదు అనగానే ఏమో రోహిణి అదొక్కటే మార్గం, ఎందుకంటే లేకపోతే ఏదో ఒక గెటప్ వేసి అమ్మకి దొరికిపోతాను అని అంటారు మనోజ్. వద్దులే ఆ పని చెయ్యి, కానీ ఎవరికి తెలియనివ్వద్దు అని అంటుంది రోహిణి. సరే రోహిణి అని అంటారు మనోజ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.